నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మొగళ్లపాలెం గ్రామానికి చెందిన ఉబ్బల శంకరయ్య మన్నవరపు మల్లయ్య బెరదవోలు సీనయ్య యాకసిరి చెంచయ్య కీలుకుప్ప పిచ్చయ్య మరియు వారి మిత్ర బృందం రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు వారందరికీ పార్టీ కంఠువాలు కప్పి సాధారణంగా ఆహ్వానించారు అందరం కలిసి కట్టుగా ఒక తాటిపై ఉండి ప్రజలకు అందుబాటులో ఉందామని ఎమ్మెల్యే కోటమిరెడ్డి అన్నారు కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌత్ బూర్ పంచాయతీలో మొఘలపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది స్థానిక గ్రామ పెద్దలందరితో కూడా కలిసి అటు కరెంటు సమస్య దాన్ని ఇరవై నాలుగు గంటల కరెంటుగా ఈరోజు ఛార్జ్ చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారో దానికి ఆయన అనుగుణంగా రైతన్న అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి పనులు కూడా నిరంతరం కూడా అటు రాష్ట్రంలో ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నాయి ఇవన్నీ చూసి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేరికలు కూడా జరుగుతూ ఉన్నాయి దానిలో భాగంగా ఈరోజు మొగల పాలనకు సంబంధించిన శంకరయ్య గారు కానీ మల్లయ్య గారు కానీ అదేవిధంగా పెంచలయ్య గారు సేనయ్య గారు చెంచయ్య గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వారికి సాధారణంగా ఆహ్వానం పలుకుతూ వీరందరూ కూడా కూట ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యం జరుగుతున్న అభివృద్ధి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల కోసం శ్రమిస్తున్న శ్రీధర రెడ్డి గారిని ఆశీర్వదించడానికి వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది వారందరూ కూడా స్వాగతం పలుకుతూ తప్పకుండా రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తూ అదేవిధంగా నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇస్తుందో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అరువులేదు వారికి ఇస్తూ అదేవిధంగా అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో నియోజకవర్గం చేశాం అయితే చాలా పెద్ద నియోజకవర్గం చాలా ఎక్స్టెన్షన్ ప్రాంతం ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి నిరంతరం కూడా వాటి కోసం శ్రమిస్తూ అవన్నీ కూడా చేస్తామని కూడా మీ ద్వారా నెల్లూరు రోజు ప్రజలందరూ కూడా తెలియజేస్తాం